ఆర్టికల్ तीन सौ सत्तर जब वापस लिया तो आपको इस बात की चिंता नहीं थी कि ये मिडिल ईस्ट के देश नाराज हो जाएंगे, कोई अरब कंट्रीज हमसे नाराज हो जाएंगे, हमारे चार काम बंद कर देंगे?
చూడండి, చాలా మంచి ప్రశ్న వేశారు. దీనికి నా జవాబు కాస్త నిడివిగానే ఉంటుంది. నాకు ఈ ప్రదేశంలో ఇలాంటి ప్రశ్న మొదటిసారిగా స్పృశించింది. బహుశా నేను ఆ, వ్యక్తీకరించడానికి ప్రయత్నిస్తాను, ఎందుకంటే అకస్మాత్తుగా అడిగారు మీరు. అయితే మన దేశంలో కాశ్మీర్ ప్రసక్తి ఎప్పుడొచ్చినా అది డెబ్భై ఏళ్ల వరకు అంతర్జాతీయం చేసేశారు. ప్రపంచంలో ప్రతి దేశం కాశ్మీర్ సమస్యపై భారతదేశాన్ని క్లిష్ట స్థితిలో ఉంచేది. అటల్జీ అయితే కొద్దిగా ప్రయత్నం చేశారు ఉగ్రవాదాన్ని సెంటర్ పాయింట్ చేయటానికి. మొత్తానికి అది ప్రపంచంలోనే ఊహించంది. అందుకే ఆర్టికల్ త్రీ సెవెంటీపై కూడా ప్రపంచం తీవ్రమైన అసంతృప్తిని వ్యక్తం చేయటం సహజమైన విషయం. అది అది విరుద్ధంగా జరిగింది. ప్రపంచంలో ఎన్ని దేశాలైతే ఈ సమస్యలో భారతదేశంపై అసంతృప్తిని వ్యక్తం చేస్తాయో, ఎవరైతే మౌనంగా ఉండిపోయారో, ఇదంతా భారతదేశం యొక్క అంతర్గత విషయం అని చెప్తూ, దుర్భాగ్యం ఏమిటంటే అరబ్ దేశాలన్నీ నిశ్శబ్దంగానే ఉన్నాయి, ప్రపంచంలో ఇస్లామిక్ దేశాలన్నీ నిశ్శబ్దంగా ఉన్నాయి. మరి నా దేశంలో కాంగ్రెస్ కిలకిల్లాడుతూనే ఉంది. ఈ విషయం నేను జీర్ణించుకోలేకపోతున్నాను. అంటే వారి ఆలోచనలు ఒక రకమైన మానసిక వక్రీకరణలతో నిండిపోయి ఉన్నాయి.